నువ్వు నేను మన బక్ అంటాడు అంతే సామాన్య ప్రజలు మాత్రమే ఇబ్బంది పడాలి రాజకీయ నాయకులు గాని బిజినెస్ టైకూన్స్ గాని ఆ డబ్బులు ఎవరి దగ్గర నోట్లు రద్దు ఎందుకు చేశారు అనేది సామాన్య ప్రజలకి ఆ రోజు మోడీ చెప్పింది ఏంటంటే మన్ కీ బాత్ లో దొంగ నోట్లు ఎక్కువ ఉన్నాయి కరప్షన్ చేసి చాలా డబ్బులు సంపాదించారు జన చాలా బిజినెస్ టైకూన్స్ రాజకీయ నాయకులు సో వాళ్ళ డబ్బులు అంతా వెలికి తీస్తా అన్నాడు కానీ ఏం జరిగిందండి ఏటీఎం దగ్గర సామాన్య ప్రజలు మాత్రమే క్యూలో నిలబడి డబ్బులు తీసుకున్నారు తప్ప జెడ్పీటీసీ ఎంపీటీసీ స్థాయి నుంచి ఎమ్మెల్యే ఎంపీ స్థాయి వరకు ఎవరు క్యూలో నిలబడి డబ్బులు తీసుకునేది లేదు అంటే రాజకీయ నాయకులు బిజినెస్ ఎక్కడైనా మీ దగ్గర ఫుటేజ్ మీరు బెస్ వాళ్ళే కాబట్టి సరే సామాన్య ప్రజల దగ్గర ఎక్కువ డబ్బులు ఉన్నాయి మీ అకౌంట్ ఒక ఐదు లక్షలు ఉండొచ్చు నా అకౌంట్ లో మూడు లక్షలు ఉండొచ్చు ఒక నాలుగు కోట్లు జరిగింది రాజకీయ నాయకులకు కూడా బినామీలు పెరిగిపోయారు ఒక బినామీ వ్యవస్థ అనేది అప్పట్లో తయారైంది కాబట్టి ఈ నోట్ల రద్దు వల్ల బినామీ వ్యవస్థ అనేది చాలా తగ్గింది అంటున్నారు అన్న బయట దేశాల్లో దాసే బినామీ కూడా తగ్గింది అని అంటున్నారు దాని గురించి చెప్పండి తగ్గడం పక్కన పెట్టండి ఇప్పుడు కరప్షన్ తగ్గింది అన్నప్పుడు ఎప్పుడైతే నోట్లు రద్దు చేసిన తర్వాత ఒక ఎమ్మెల్యే దగ్గర కనీసం పది రూపాయలు ఉండదా పది రూపాయలు డ్రా చేసుకొచ్చుకుంటాడు వెయ్యి రూపాయలు ఉండదా సరే బినామీల దగ్గరే ఉన్నాయి డబ్బులు మిగతా డబ్బు అంత ఎట్లా వచ్చింది సరే బినామీ అనుకో బినామీ పాన్ కార్డ్ చూపించి వాడి దగ్గర ఎంత డబ్బులు సిఐడి ఏం చేస్తుంది వాళ్ళంతా మిగతాషన్ లో ఎవరు ఉంటే వాళ్ళు మట్టుకుంటారు వీళ్ళు మళ్ళీ అధికారంలోనే అపోజిషన్ వస్తే మళ్ళీ వాళ్ళు మట్టుకుంటారే ఆ పౌరు ఇప్పుడు ఎందుకు పేయించుకోలేకపోతున్నాడు కరెక్ట్ అన్న మీరు ఆ మాట అన్నారు ఒక ఏసీబీ ఒక సిబిఐ అంటే ఒకప్పుడు రాజకీయ నాయకుడికి భయం అనేది ఉండేది ఇప్పుడు కానీ వాళ్ళు ఎవరు కనపడతలేదు గత ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాల నుంచి ఏదో లిక్కర్ స్కేమ్ గురించి కొద్ది బయటకు వచ్చారు కానీ వాళ్ళంతా ఏమైపోయారు అధికారులు ఉండారా అసలు ఫస్ట్ స్కామ్ ఇప్పుడు అది జరిగిందో లేదో ఒక ఒక మీడియా ముందుకు అయితే అది వచ్చింది ఇంకా ఎన్నో జరిగినాయి కదా బయటకే రావట్లేదు కదా లిక్కర్ స్కామ్ అనేది ప్రజెంట్ ముఖ్యమంత్రి మీద కూడా ఉంది అవును కరెక్ట్ మాజీ ముఖ్యమంత్రి మీద కూడా ఉంది ఇప్పటి నుంచి లిక్కర్ స్కామ్ జరుగుతున్నాయి తప్ప అది బయటపడిన కొన్ని మాత్రమే ఏది టూ జీ స్పెక్ట్రమ్ స్కామ్ సత్యం లింగరాజు వీళ్ళంతా రాజకీయ నాయకులు కాదు కాబట్టి బయట పడ్డారు అందుకే రాజకీయంలో ఉండారంట రాజకీయ నాయకులు ప్రతి బిజినెస్ మ్యాన్ రాజకీయాలు ఉన్న వాళ్ళే ఇప్పుడు రాజకీయం నడుస్తుంది తప్ప సామాన్య ఒక ఎమ్మెల్యేనో ఎంపీనో సర్పంచ్ నిలవలేకపోతున్నాడు బిజినెస్ ఉంటే తప్ప మీరు ఏ విధంగా బాగా చూసారంటే బిజెపి గవర్నమెంట్ గానీ టీడీపీ గవర్నమెంట్ గానీ వీళ్ళు ఎవరిని ప్రోత్సహిస్తారంటే సామాన్య ప్రజలు ప్రోత్సహించారు బిజినెస్ మ్యాన్లకి బిజినెస్ వాళ్ళని బాగా ప్రోత్సహిస్తారు ఏ విధంగా అంటే వాళ్ళ పార్టీకి పనులు ఇస్తాయి మన జనాలు కూడా ఆకి జనాలు ఏం చేస్తారు ఆ పార్టీ రెండు వేలు ఇస్తాయి ఏ విధంగా మెడికల్ కాలేజీ పరంగా ఏ విధంగా చేస్తున్నారు అంటే ముందు ఒప్పందము ఆ గవర్నమెంట్ బిల్డింగ్ కట్టింది ఆ అలాట్ చేశారు యాభై నుంచి అరవై సీట్లు అందులో ఎన్ఆర్ఐ పది శాతము నార్మల్ జనాలకు యాభై శాతం నలభై శాతం ప్రైవేట్ కింద చెప్పారు మోడీ గవర్నమెంట్ గెజిట్ రిలీజ్ చేసింది ఇప్పుడు వీళ్ళు ఎందుకు రాసారా లేదా అవసరం లేదు నడిపించుకోలేము అని రాశారు ఎందుకు మీరు మీరు ఎందుకు చేస్తున్నారు అన్న మాట రాసారా కానీ ప్రైవేట్ పరంగానే ఎక్కువ మంది బయటకు వెళ్ళిపోతున్నారు బయటికి వెళ్లే వాళ్ళని ప్రైవేటీకరం చేస్తే ఇక్కడే ఉంటారు అనే తో అంటున్నారు దాని గురించి ఏమంటారు కాదండి జగన్ రాకముందు రెండు వేల మూడు వందలు డాక్టర్ సీట్లు మాత్రమే ఖాళీ ఉన్నాయి ఇప్పుడు లేవు కదా ఇప్పుడు కదా ఖాళీలు ఇవి కొత్త కొత్త ఖాళీలు వస్తాయి నేను ఒక కాలేజ్ లో యాభై రూపాయలు ఇచ్చేది అనుకోండి మళ్ళీ కొత్తగా పదిహేను వందలు పదహారు వందలు పర్మిషన్ ఇచ్చాడు నేనేం చేయాలి అన్ని నిర్వహించలేము సీట్లు ఎన్నికి పంపించండి ఫ్రీ సీట్లు ఓన్లీ పేమెంట్ సీట్లు మాత్రం కొనసాగిస్తామని చెప్తున్నాడు పేమెంట్ సీట్లు ఎవరు కొనసాగిస్తారు ప్రైవేట్ వాళ్ళు ఓకేనా నువ్వు నేను నీ కొడుకో నా కూతురు మెడిసిన్ చేయాలనుకుంటాము